అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము పెద్ద పెండలం టమాటా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటాలు కట్ చేసుకున్నాం. సింపుల్గానే చేసుకోవచ్చండి. ఇదిగోండి, పెద్ద పెండలం పెరుగు, ఉప్పు, పసుపు వేసి దీన్ని పక్కన పెట్టుకున్నాం కదండి. దీన్ని శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు అన్నమాట అండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాం కదండి. దీంట్లో ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ పోసానండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఉండి ఆనియన్స్ వేసేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పెద్ద పెండలం టమాటా కూడా చాలా బాగుంటుంది. పెద్ద పెండలం మామిడికాయ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూను మనం సాల్ట్ వేసుకుందాం. దీన్ని మూత పెట్టుకుందామండి. మనం కాసేపు మగ్గనిద్దాం. మూత తీసి చూసుకుందాం. ఉల్లిపాయ శుభ్రంగా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు టమాటాలు కూడా మనం వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది కూడా కొంతసేపు మగ్గనిద్దామండి.
ఎండ్రాయిలు వేసుకుంటే బాగుంటుంది. మరి ఒకరు తింటారు, ఒకరు తినరు కదండి, అందుకే నాకు ఇష్టమే. కానీ మామిడికాయ పెద్ద పెండలం చాలా బాగుంటుంది అన్నమాట. మూత పెట్టుకో ఒకసారి మళ్ళీ చూసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా మగ్గుతున్నాయి. కొంచెం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్. పచ్చివాసన రాకుండా వేపేసుకుని మనం ఇప్పుడు ఈ దుంపలు ఉన్నాయి కదండి, పెద్ద పండ్లం కూడా ఇందులో వేసుకుని కాసేపు మగ్గనిద్దామండి. ఇదిగోండి కడిగేసి పెట్టేసాను. ఇదిగోండి అర కేజీ తీసుకున్నాను అన్నమాట. కూర చాలా బాగుంటుంది ఇష్టమైన వాళ్ళకి. ఇవి స్టోర్ చేసుకుంటారు కదండి, ఒకసారి కొనుక్కుని 10-15 కేజీలు ఉంటుంది కూడా నిల్వ. దీన్ని మొత్తం ఇలా కలిపేసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను. కాసేపు మగ్గనిద్దాం. దుంప కూడా త్వరగానే ఉడికిపోద్ది అన్నమాట అండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని కాసేపు మగ్గనిద్దాం. ఒకసారి కలుపుకొని చూస్తున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి మనం తగినంత కారం వేసుకుందాం. కారాలు ఎక్కువ వేసేస్తున్నాం అంటున్నారు, అంత కారాలు ఏంది ఏం బాగుంటాయండి కూరలో, కారాలు ఎక్కువ వేసేస్తున్నాం అంటున్నారు. మాకు అంత కారం ఉంటే కానీ ఏ కూరలో. ఇదిగోండి ఇప్పుడు ఇందులో కూడా నేను 2 స్పూన్న్నర వేసాను. తర్వాత మళ్ళీ చూసుకుందాం. ఇందాక కొంచెం సాల్ట్ వేసాం కదండి, కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకున్నాం. ఇంకో స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వాటర్ వేద్దాం.
ఒక గ్లాస్ వాటర్ వేస్తాను. కొంచెం వేస్తాను. కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని శుభ్రంగా మూత పెట్టుకుందాం. బాగా అది కుక్ అవుతుంది. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందాం. ఉడుకుతుంది కదండి కూర. ఒకసారి ఉప్పు చూసుకుని దగ్గర పడుతుంది, మూత పెట్టుకుందాం. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. 2 స్పూన్లు వేసాను కదా, సరిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీర ముందు వేసేద్దాము, తర్వాత దింపే ముందు కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకుని దీన్ని కొంతసేపు ఉడికిద్దామండి. మూత పెట్టుకుందాం. కూర ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, మొత్తం ఆయిల్ వచ్చేసింది కదండి పైకి. ఇంకా దగ్గర కావాలి కొంచెం. ఉడికిందమ్మా చూస్తాను, ఉడికిందండి. పెద్ద పెండలం టమాటా కూర రెడీ అయిపోతుంది. కొంచెం ఉడకనిద్దాం. ఒకసారి కూర చూసేసుకుందామండి. అయిపోయింది కూర. ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇదిగోండి, అడుగు కూడా పడుతుంది. కూర రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి. కొత్తిమీర ఇందులో వేసేసుకున్నాం. స్టవ్ కట్టేసుకుందాం మనం ఇప్పుడు.
మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి పెద్ద పెండలం టమాటా కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకో కర్రీతో మేము ముందుకు వస్తాం.